రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు క్రికెట్ జట్టు అనంతపురంలో క్రికెట్ టోర్నమెంట్ పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని, అందరూ ఒక వేదికపైకి వచ్చి ఐపీఎల్ తరహాలో టోర్నమెంట్లు నిర్వహించడం చాలా గ్రేట్ అని జిల్లా కలెక్టర్ గౌతమి అన్నారు. అనంతపురం నగరంలోని ఆర్డిటి క్రీడా గ్రామంలో జరుగుతున్న శ్రీ సత్యసాయి రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ యూనిటీ కప్ 2024 ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురం జిల్లా కలెక్టర్ గౌతమి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ముగింపు సభ మచ్చ రామలింగారెడ్డి అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో అమరావతి హాస్పిటల్ ఎండీ అంకే ముత్యాలు, సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జర్నలిస్టులు ఎంతో పని ఒత్తిడి మీద ఉంటారని, అలాంటి వారి కోసం అనంతపురంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం మానసిక ఉల్లాసంతో పాటు ఆట విడుపుగా ఉంటుందని అన్నారు. అలాగే గతంలో తాను ఆర్డీఓగా ఉన్నప్పుడు జర్నలిస్టు కాలనీ సంబంధించిన ఫైల్స్ ను త్వరితగతిన పూర్తి చేస్తానని గుర్తు చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన జర్నలిస్టులకు అనంతపురం ఆతిథ్యం ఇవ్వడం ఆనందం అన్నారు మచ్చ రామలింగారెడ్డి. క్రికెట్ అభివృద్ధి కోసం చేస్తున్న కృషి, అలాగే జర్నలిస్టుల సంక్షేమం అభివృద్ధి కోసం చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. కడప జిల్లాతో కూడా తనకు అనుబంధం ఉందని గెలిచిన కడప జట్టు సభ్యులకు పలకరించారు. కార్యక్రమంలో భాగంగా ఫైనల్స్ లో గెలిచిన కడప జట్టుకు, అలాగే రన్నర్స్ గా నిలిచిన వైజాగ్ జట్టుకు ట్రోఫీలను అందించారు. దీంతో పాటు అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన journalist, best batsmen, best bowler, man of the match, man of the series ట్రోఫీలను, అలాగే టోర్నమెంట్ లో పాల్గొన్న టీంలన్నిటికీ మెడల్స్ అందించారు. కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు మార్కండేయులు, నాగభూషణం, భోగేశ్వర్ రెడ్డి, రసూల్ తదితరులతో పాటు ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు ఖాన్, విజయరాజు, షాకీర్, రఘు, శ్రీకాంత్, చక్రి, భీమా, శివ ప్రసాద్, రవి, సాదిక్, ఈశ్వర్, చక్రసాయి, త్యాగరాజు, వాలి తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్కి, బ్యూరో ఇన్ఛార్జెస్కి, ముఖ్యంగా కూడా ఈరోజు వివిధ డిస్ట్రిక్ట్స్ నుంచి విచ్చేసిన వర్కింగ్ జర్నలిస్ట్ అందరికి కూడా, and I think majority of them Vizag and Kadapa, Anantapur batches ఉన్నట్టున్నారు. So today being the final, మిగతా వాళ్ళు I think they would have left also. So it is a very good thing. So Anantapur always has this facility, a very beautiful facility. So దాన్ని అందరం కూడా సో యూజ్ చేసుకోవడం జరుగుతుంటుంది. So every matches which are important, they will be held here only in Anantapur because of this facility. So that is a good opportunity for us also, ఎందుకంటే లేకపోతే మేము బిజీగా ఉంటాం, మీరు బిజీగా ఉంటారు డైలీ రొటీన్ వర్క్స్లో. సో ఎప్పుడు ఆపర్చునిటీ దొరకదు కలవడానికి. సో ఇలాంటి ఒక ఆపర్చునిటీ కూడా ఇప్పుడు రేర్గా దొరికేది కాబట్టి we are very happy that you are all here in Anantapur. So Anantapur is not new to me అని చెప్పినట్టు. So almost 14 years back I was here. So అప్పుడైతే ఆర్డీఓగా ఉన్నప్పుడు ఇంకా దగ్గరగా ఉన్నారు. ఇప్పుడన్నా కలెక్టర్గా ఉన్నప్పుడు మీరు కొంచెం journalist busy, only few collectorate వాళ్ళు మాత్రం వచ్చి వెళ్తుంటారు. ఆర్డీఓగా ఉన్నప్పుడు it was, I think, press club was there within the premises, పక్కనే కాదు, విదిన్ ఆర్డీఓ ఆఫీస్ ప్రెమిసెస్లోనే ప్రెస్ క్లబ్ ఉండేది. సో ఈవినింగ్ అయితే అలా మేడం జస్ట్ మీరు ఉన్నారు, వెహికల్ చూసి వచ్చామని వచ్చేవాళ్ళు. సార్ ఇంకా ఉన్నారేంటి మేడం, నైట్ 9 అయింది, 9:30 మేడం, వెహికల్ కనిపించి వచ్చామని కూడా అడిగేవాళ్ళు కొన్నిసార్లు. సో హెడ్ క్వార్టర్ కాబట్టి అప్పుడు కూడా ఇదేలాగా just before elections I took charge. 2009 in February I took charge, March code came. So I was RO for Anantapur Urban at that time. So ఇట్లా ఎక్స్టెండెడ్ అవర్స్ అంతా నైట్స్ కూర్చోంటే వెహికల్ చూసి వచ్చేవాళ్ళు, మేడం ఇంకా ఉన్నారంటే జస్ట్ ఊరికి కనిపించి వెళ్దామని వచ్చాం madam. So that sort of very friendly relations with press I had at that time. దానివల్ల మేము కూడా ల్యాండ్ అడగగానే అంతే ఉత్సాహంగా మేము కూడా లేదు ఐడెంటిఫై చేసి ఇవ్వాలి, ఇన్ని ఇయర్స్ నుంచి మరి ఇది ఎందుకు పెండింగ్ ఉంది అని చెప్పని ఎలక్షన్స్ అవ్వగానే టేకప్ చేయడం కానీ, ఆ విషయంలో కొడిమి ఫస్ట్ ఉప్పర్పల్లి అనుకున్నట్టున్నారు, తర్వాత మళ్ళీ కొడిమి ఐడెంటిఫై చేసి ఇవ్వడం కానీ అసలు చాలా ఫాస్ట్గా జరిగిపోయారు. ఆ టైంలో నేను మా రెవెన్యూ వాళ్ళని కూడా అడిగాను, మళ్ళీ కుదరదు తీసుకోండి, రాబోయే కాలంలో ఇంకా కష్టం అవుతుంది అని. Somehow due to some reasons that couldn't materialize, but I'm today happy at least journalist work అన్నా అది మెటీరియలైజ్ అయ్యి వాళ్ళు చక్కగా ఈ రోజు ఒక కాలనీ ఏర్పాటు చేసుకొని ఒక మంచి కాలనీ నిన్ననే ఇన్వైట్ చేశారు. So some time maybe after election. అదేవిధంగా ఈ రోజు మళ్ళీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అనంతపూర్ వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు, అంటే పబ్లిక్ కానివ్వండి, పొలిటికల్గా కానివ్వండి, my own fraternity, నా డిపార్ట్మెంట్స్ కానీ, నా సబార్డినేట్స్ కానివ్వండి, అండ్ జర్నలిస్ట్, ముఖ్యంగా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా. So అదే సహాయ సహకారాలు మీ అందరి నుంచి కూడా నాకు అందడం అనేది చాలా సంతోషంగా ఉంది. So almost now that 11 months I'm been here, so I have been having very good interactions and relations with all the press people also. So no issues in that. I should thank every one of you also for extending the same coordination to me. ఇంకా రాబోయే రోజులు ఇంకా చాలా important. Definitely we'll be working even more in close liaison. Elections ఉన్నాయి కాబట్టి అట్లా తొందరలో మీకు ఒక వర్క్ షాప్ కూడా కండక్ట్ చేయమని చెప్పి నిన్ననే సీఈఓ గారు వీసీలో చెప్పారు. సో ఇంక తరచూ కలవడం కూడా ఉంటుంది. బట్ కడప వాళ్ళు నిన్న Vizag and Kadapa, sorry for Vizag, but Kadapa and Vizag finals అంటే I just prayed Kadapa గెలిస్తే బాగుంటుంది. సో ఎక్కడైతే వర్క్ చేస్తామో we automatically own that place. తెలుసో తెలీదో కానీ we get attached to the place. So I was thinking next posting ఎప్పుడన్నా ఉంటే వైజాగ్ వస్తామని. So don't worry, next time I will adopt.
ఎందుకంటే ఫ్యూచర్ అంతా వైజాగ్ కదా. Capital, suppose if it is tomorrow shifted or not also, after bifurcation of the state, next prosperous place is Vizag only, no doubt in that. So Vizag వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? So this your jersey, okay, good. So thank you for coming to Anantapur and playing. మీ అంత బ్యూటిఫుల్గా ఉండదు ప్లేస్, it's little dry, కొంచెం వెనుకబడిన జిల్లా, but people are very nice people, people with good hearts. So I can definitely say that. ముఖ్యంగా కూడా రామలింగారెడ్డి గారికి, సో నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా, నంబర్ మిస్ అయ్యి ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా, repeatedly he was calling me. ఇంక ఇలా కాదని వచ్చి నిన్న కలిసి పర్సనల్గా ఇన్వైట్ చేయడం నాకు, I felt very happy to see him after so many years and see you all also again. So ఎప్పుడు అవకాశం ఉన్నా రండి, సో కలవండి. Giving me this opportunity and all the best for you also. Thank you.
Yes, Kadapa team first champion ఈ టోర్నమెంట్ కి స్టేట్ ఛాంపియన్ నిలిచింది. వారికి అందరికీ శుభాకాంక్షలు. Madam, runners Vizag, Vizag team.
Okay madam. Okay madam.
Anantapur, బాగా నవ్వండి.
Okay madam.